ఈ నెల 5వ తేదీన నంద్యాల పట్టణం రామకృష్ణ డిగ్రీ కళాశాల వివేకానంద ఆడిటోరియం నందు నంద్యాల జిల్లా చెస్ సంఘం ఆధ్వర్యంలో జిల్లా స్థాయి చెస్ పోటీలు నిర్వహిస్తున్నారు. కర్నూలు నగరంలో ఆగస్టు 8, 9వ తేదీల్లో ఆంధ్ర చెస్ అసోసియేషన్ నిర్వహించబోయే రాష్ట్ర స్థాయి చెస్ పోటీల్లో పాల్గొనే నంద్యాల జిల్లా జట్టు ఎంపిక కోసం నంద్యాల జిల్లా చెస్ సంఘం ఆధ్వర్యంలో ఆగస్టు నెల 5వ తేదీ మంగళవారం ఉదయం 9 గంటలకు శ్రీ రామకృష్ణ డిగ్రీ కాలేజ్ స్వామి వివేకానంద ఆడిటోరియంలో నంద్యాల జిల్లా స్థాయి 19 సంవత్సరం లోపు బాలబాలికలకు వేర్వేరు విభాగాల్లో చెస్ పోటీలు నిర్వహించడం జరుగుతుందని, ఆగస్టు నెల 4వ తేదీ సాయంత్రం 6 గంటల లోపు ఏపీ చెస్ వెబ్సైట్లలో ఎంట్రీలు నమోదు చేసుకోవాల్సి ఉంటుందని అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ, కార్యదర్శి రామ్ సుబ్బారెడ్డి, టోర్నమెంట్ డైరెక్టర్ జి రామన్నలు తెలిపారు. ఇతర వివరములకు 9010451585 నెంబర్లకు సంప్రదించవలసిందిగా కోరారు.
ఆంధ్ర చెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆగస్టు 8, 9 తేదీల్లో కర్నూలు నగరంలో జరగబోయే రాష్ట్ర స్థాయి పోటీలలో పాల్గొనే నంద్యాల జిల్లా చెస్ జట్ల ఎంపిక పోటీల్ని ఈ నెల 5వ తేదీ మంగళవారం రామకృష్ణ డిగ్రీ కళాశాల వివేకానంద ఆడిటోరియంలో నిర్వహించడం జరుగుతుంది. 19 సంవత్సరాల లోపు బాలబాలికలు ఈ పోటీలో పాల్గొనడానికి అర్హత ఉంటుంది. ఏపీ చెస్ వెబ్సైట్లో వారు పేర్లు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది 4వ తేదీ సాయంత్రం 6 గంటల లోపు. ఈ టోర్నమెంట్లో విజేతలుగా నిలిచిన వాళ్ళు నంద్యాల జిల్లా జట్టు తరపున కర్నూలులో జరగబోయే రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొనడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని చెస్ క్రీడాకారులందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.